మీరు అపాలజెటిక్స్ అన్నది అదేదో గ్రీకు తత్వశాస్త్రమో లేకపోతే ఇంకేదో ఇంకేదో అని అనుకుండేరు పొరపాటున. ఇంతకుముందు అపాలజెటిక్స్ అంటే కేవలం ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు, రూమ్లో కూర్చొని నాలుగైదు మాటలు, ఎవరికి సువార్త చెప్పరు, ఏమీ లేదు, కేవలం నాలుగైదు మాటలు ఇంగ్లీష్లో మాట్లాడుకుని వెళ్ళిపోయేవాళ్ళు ఉండేవాళ్ళు. అలా కాదు. తెలుగు భాషలో, మన సంస్కృతిలో, మన దేశంలో భిన్న మతాల మధ్య మనం కూర్చుని ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దేవత్వాన్ని, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ప్రభుత్వాన్ని చాటి చెప్పటమే అపాలజెటిక్స్. అలా చేయగలగాలి, ధైర్యంగా చేయగలగాలి, అందరి ముందు చేయగలగాలి. సో మన ఉద్దేశం ఏంటి? మన ఉద్దేశం నేను నిలబడుకుని నాకు ఇంత జ్ఞానం ఉంది చూడు అని చూపించుకోవటం కోసం కాదు. మన ఉద్దేశం నేను ఇంత మాటకారిని చూడు అని ప్రజల ముందు చెప్పుకోవడం కోసం కాదు. మన ఉద్దేశం వాదనలో వాదనను గెలవటం కాదు. మన ఉద్దేశం వ్యక్తిని గెలవటం. మన ఉద్దేశం ప్రేమను చాటి చెప్పటం. మన ఉద్దేశం మన రాజు, ఆ రాజుకు తగినటువంటి మాటలను చెప్పటం, ఆ రాజుకు తగినటువంటి హుందాతనంతో క్రీస్తు ప్రేమను చెప్పటం. హుందాతనం మర్చిపోయి లోకల్గా చాలా చిన్నగా, చిన్న మెదడుతో తప్పుడు భాష మాట్లాడుతూ ఎవరైనా మీతో మాట్లాడితే వాళ్ళకు మళ్ళీ మీరు అలాగే తప్పుడు భాషతో, చిన్న మెదడుతో మీరు ఇంటరాక్ట్ అయితే you are not representing your king. మీరు మీ ప్రభువును, మీ రాజును మీరు రిప్రజెంట్ చేయటం లేదు అక్కడ. సరిగ్గా రిప్రజెంట్ చేయాలి. You need to be prepared to do that. సమాజాన్ని తిట్టడం కాదు అపాలజెటిక్స్ అని అంటే, వివిధ మతాలను తిట్టడం కాదు అపాలజెటిక్స్ అని అంటే, క్రీస్తును సరిగ్గా రిప్రజెంట్ చేయటం, ఆయన భావజాలాన్ని సరిగ్గా రిప్రజెంట్ చేయటం, అలాగే మన నిరీక్షణను గూర్చి రిప్రజెంట్ చేయటం. ఇంతకు మనకున్న నిరీక్షణ ఏంటి, మనకున్న హోప్ ఏంటి అని కనుక ఆలోచిస్తే పేతురు గ్రంథం మళ్ళీ తీయండి, రెండవ పేతురు 3వ అధ్యాయం 13వ వచనం. మనకున్న నిరీక్షణ. చాలాసార్లు కొంతమంది, అందరూ కాకపోయినా కొందరు చెప్పిన సువార్త యొక్క ప్రధాన ఉద్దేశం ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి ఇంకెక్కడికో వెళ్ళిపోవటం అని అనుకుంటారు. ఏదో కొత్త లోకం ఉంది, ఆ లోకంలోనికి వెళ్ళిపోవటం అని అనుకుంటారు. బైబిల్ గ్రంథం యొక్క సారాంశం మీరు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవటం కాదు. బైబిల్ గ్రంథం యొక్క సారాంశం క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి. బైబిల్ యొక్క సారాంశం దేవుని సన్నిధి మన మధ్యకు వచ్చి నివాసం చేయటం. అది మనకున్నటువంటి హోప్. అందుకనే మనం మతం ప్రజలం కాదు. మన మార్గము నూతన ఆకాశం, నూతన భూమి. Transformation of societies, transformation of nations, transformation of heavens and earth. భూమి ఆకాశములను రూపాంతరము చెందించి క్రొత్తగా చేసేటటువంటి ప్రాజెక్టులో, పునరుత్థానము చెందించేటటువంటి ప్రాజెక్టులో ప్రభు అయిన యేసున్నాడు. మీ రాజు ఉన్నాడు. ఆ రాజు అనుచరుడు నువ్వు, ఆ రాజు ప్రతినిధివి నువ్వు. ఆ ప్రాతినిధ్యం అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును. The Kingdom of God, దేవుని రాజ్యం, న్యాయము, కనికరము, దీనమనస్సు కలిగినటువంటి మానవ.